హాయ్ ఆల్, యూజువల్గా ఆయుర్వేదాలో మేము వాత, పిత్త, కఫ బాడీ అని స్పెసిఫై చేస్తూ ఉంటాం. దాంట్లో పిత్త బాడీ నేచర్ ఉన్న వాళ్ళకి ఎక్సెస్ ఆఫ్ హీట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ట్రావెల్ చేయడం వల్ల ఉండొచ్చు, or morning to evening system ముందర వర్క్ చేయడం వల్ల ఉండొచ్చు, వాళ్ళకి ఎక్సెస్ ఆఫ్ హీట్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం నేను సింపుల్ ఇంగ్రీడియంట్స్లో వీక్లీ 3 to 4 times మీరు ఈ డ్రింక్ తాగడం వల్ల న్యాచురల్గా మీ బాడీని కూల్గా పెట్టుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆ డ్రింక్ని ఎలా రెడీ చేద్దామని చూద్దాం రండి.
ఫస్ట్లీ 1 గ్లాస్ ఆఫ్ వాటర్కి ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్న చియా సీడ్స్ అండ్ సబ్జా సీడ్స్ని 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నా. తర్వాత హీరో ఆఫ్ the drink వచ్చి గోంద్ కతీరా. ఇది మీకు ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్లో దొరుకుతుంది. ఇది ఇలా స్టోన్ లాగా ఉంటుంది. మీరు ఓవర్ నైట్ సోక్ చేస్తే ఇలా జెల్లీ లాగా ఫామ్ అవుతుంది. ఇది మీ బాడీని హైడ్రేట్గా పెట్టడానికి, మళ్ళీ ఎక్సెస్ ఆఫ్ హీట్ని కంట్రోల్ చేసి కూల్గా పెట్టడానికి బాడీని చాలా బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత ఇక్కడ నేను ఎర్ర కలకండాన్ని తీసుకున్నా, ఇది కూడా క్రష్ చేసి ఇలా యాడ్ చేసుకుంటున్నా. తర్వాత హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ డ్రింక్ని వీక్లీ 3 to 4 days తాగడం వల్ల బాడీలో ఉన్న ఎక్సెస్ ఆఫ్ హీట్ని కంట్రోల్ చేయడానికి అండ్ బాడీని హైడ్రేట్గా పెట్టడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ మరిన్ని ఇలాంటి హెల్త్ అండ్ వెల్నెస్ వీడియోస్ కోసం అండ్ యోగా అప్డేట్ కోసం please subscribe and follow my channel. Thank you.